ఈరోజు ఏడు గంటల నలభై నిమిషాలకి సూర్యభగవానుడు బయటకు వచ్చాడండి. విశ్వావసునామ సంవత్సరం సర్వజీవులకి ఆనందాన్ని ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకోవడమైనది. చూడండి మబ్బులు ఎలా అడ్డు వస్తున్నాయో చూసారండి. డైరెక్ట్ భగవంతుని చూడొచ్చు. చూడండి, డైరెక్ట్ భగవంతుని చూడొచ్చు రోజు మనం. సూర్యనారాయణుడు చూడండి ఎలా కప్పేస్తున్నాయో. అందరికీ కూడా భగవంతుడు ఆశీస్సులు ఉండాలని డైరెక్ట్ లైవ్ ఇది. అంతే, ఊరికే వాల్ పోస్టర్లు పెట్టడం కాదు ఉగాది నామాన్ని. డైరెక్ట్ లైవ్ చూడండి ఎలా రౌండ్స్ తిరుగుతున్నాడు భగవంతుడు. మబ్బులు వెళ్ళిపోతున్నాయి చూడండి. మరి భగవంతుని కూడా కప్పేస్తున్నాయి. భగవంతుడి యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, మీ అందరికీ ఉద్యోగాలు రావాలని, వ్యాపారాలు బాగుండాలని, సర్వజీవుల్ని ప్రేమించాలని కోరుకోవడం అనేది. కృష్ణం వందే జగద్గురు. అందరికీ ఆనందంగా ఉండాలి, ఒక్కరే కాదండి, అందరూ ఆనందంగా ఉండాలి. ఆ భగవానుడు డైరెక్ట్ లైవ్ చూడండి ఎలా ఉన్నాడు భగవంతుడు. విశ్వావసునామ సంవత్సరంలో అన్ని జీవరాశులు ఆనందంగా ఉండాలి. మనకే అన్నీ రాకూడదండి, అందరికీ బాగుండాలి. అదే భగవతత్వం అంటే. కృష్ణం వందే జగద్గురం. కృష్ణాయ గోవిందాయ వాసుదేవాయ. దుర్గా కాళీ భద్రా విజయ నారాయణ ఈశాన కుముద చండికా రాజరాజేశ్వరి అంబికా మాయా కృష్ణ వైష్ణవీదేవి పద్నాలుగు నామాలు ఇస్తున్నాను నీకు దుర్గా అని కృష్ణ పరమాత్ముడు చెప్పాడు. ఎవరెవరి నామాలు ఉచ్చరిస్తున్నావు వాళ్ళ అన్నీ నువ్వు తీర్చవలసిందిగా, వాళ్ళని రక్షించవలసిందిగా అని చెప్పాడు. మహాప్రసాదం ప్రభు అని వెళ్ళిపోయింది. చూడండి రౌండ్ తిరిగినట్టు చూడండి సూర్యభగవానుడు ఒక్కసారి చూడండి మీరు, అంత ఆనందంగా చూడగలుగుతారా? అదే భగవంతుని ఉదయాన్నే దర్శనం అంటే. మీరు ప్రతిరోజు భగవంతుని దర్శనం చేసుకోవచ్చండి. కృష్ణం వందే జగద్గురు.